ఆంధ్రప్రదేశ్ సెక్రటేరియట్ ఉద్యోగులకి ఇళ్ల స్థలాల కేటాయింపు మీద సుప్రీంకోర్టు రీసెంట్గా విచారణ చేపట్టింది. సెక్రటేరియట్ ఉద్యోగులకు అనుకూలంగా తెలంగాణ హైకోర్టు ఇచ్చిన తీర్పు మీద సుప్రీంకోర్టు స్టే ఆర్డర్ ఇచ్చింది. నూట యాభై ఐదు ఎకరాలని మూడు కోట్ల నామమాత్రం ధరకి తెలంగాణ ప్రభుత్వం కట్టబెట్టింది. హైకోర్టులో సెక్రటేరియట్ ఉద్యోగులకు అనుకూలంగా తీర్పు వచ్చిన సంగతి తెలిసిందే. పదిహేను వందల కోట్ల విలువైన భూమిని తక్కువ ధరకు ఇవ్వడం మీద హైకోర్టు ఇచ్చిన తీర్పుని సుప్రీంలో పిటిషన్ సవాల్ చేశారు. హైకోర్టు తీర్పు మీద స్టే విధిస్తూ తెలంగాణ ప్రభుత్వానికి సుప్రీంకోర్టు నోటీసులు కూడా జారీ చేసింది. మరోపక్క జగన్మోహన్ రెడ్డికి సంబంధించినటువంటి అక్రమాస్తుల కేసులో ప్రత్యేక విచారణ ప్రత్యేక కోర్టు ఏర్పాటు చేయాలని కోరుతూ సుప్రీంకోర్టులో సీబీఐ అఫిడవిట్ దాఖలు చేసింది. జగన్ అక్రమాస్తుల కేసుకు సంబంధించి పలు విషయాలు సీబీఐ దర్యాప్తు సంస్థ బయటపెట్టింది. కేసులో దాఖలైన క్వాష్, డిశ్చార్జ్ పిటిషన్ల మీద తీర్పులు ఇవ్వకముందే ఆరుగురు న్యాయమూర్తులు బదిలీ అయ్యారని, ఈ కేసులో ఇప్పటివరకు ముప్పై తొమ్మిది క్వాష్ పిటిషన్లు, తొంభై ఐదు డిశ్చార్జ్ పిటిషన్లు దాఖలయ్యాయని, వీటి మీద తీర్పులు ఇవ్వడానికి ముందే జడ్జీలకి స్థానచలనం అవుతోందని సీబీఐ పేర్కొంది. తాజా న్యాయమూర్తి కూడా కనీసం రెండేళ్లు కాకుండా బదిలీ అయ్యారని, ఈ కేసులో ఉన్న నిందితులంతా శక్తిమంతులేనని సీబీఐ పేర్కొంది. ఏదో ఒక కారణంతో ఒక దాని తర్వాత ఒక కేసు దాఖలు చేస్తూ దేశంలో అత్యుత్తమ న్యాయవాదులను పెట్టి వాదనలు వినిపిస్తున్నారని, విచారణ వేగంగా జరగాలంటే సీబీఐ కోర్టులో ఖాళీలు భర్తీ చేయాలని సీబీఐ అభిప్రాయపడింది. ఒక ప్రిన్సిపల్ కోర్టుకి ఈ కేసు రోజువారీ విచారణ బాధ్యతలు అప్పచెప్పాలని సుప్రీంకోర్టుకు సీబీఐ దర్యాప్తు సంస్థ విజ్ఞప్తి చేసింది. ఇందులో తొమ్మిది వందల పదకొండు మంది సాక్షులున్నారని, అంతా యాభై ఏళ్ల పైబడిన వారని, వారి ఇబ్బందులు దృష్టిలో ఉంచుకుని విచారణ వేరే రాష్ట్రానికి బదిలీ చేయొద్దని విజ్ఞప్తి చేసింది. కాగా జగన్మోహన్ రెడ్డి ఆస్తు అక్రమాస్తుల కేసుని తెలంగాణ నుంచి మరో రాష్ట్రానికి బదిలీ చేయాలని ఎంపీ రఘురామకృష్ణంరాజు దాఖలు చేసిన పిటిషన్లో సీబీఐ అఫిడవిట్ దాఖలు చేసింది. గత విచారణ సందర్భంగా సీబీఐ తీర్పు మీద జస్టిస్ సంజీవ్ ఖన్నా ధర్మాసనం అసహనం వ్యక్తం చేసింది. సుప్రీంకోర్టు ఆదేశంతో జగన్ అక్రమాస్తుల కేసులో ట్రయల్ కోర్టులో జరుగుతున్న వ్యవహారాన్ని దర్యాప్తు సంస్థ ధర్మాసనం ముందుంచింది. జగన్ అక్రమాస్తుల కేసులో చివరి ఛార్జ్షీట్ రెండు వేల పదమూడులో దాఖలైంది. ఆ తర్వాత తొంభై ఐదు మంది నిందితులు కంపెనీలో డిశ్చార్జ్ పిటిషన్లు, తొంభై ముప్పై తొమ్మిది మంది నిందితులు క్వాష్ పిటిషన్ దాఖలు చేశారని, నిందితులు దాఖలు చేసిన క్వాష్ పిటిషన్లో ఒకటి హైకోర్టు ముందు, ఎనిమిది సుప్రీంకోర్టు ముందు పెండింగ్లో ఉన్నాయని సీబీఐ పేర్కొంది. రెండు వేల పదమూడు తర్వాత తొంభై ఐదు మంది నిందితులు కంపెనీ దాఖలు చేసిన డిశ్చార్జ్ పిటిషన్లు విచారించిన ఆరుగురు న్యాయమూర్తులు మాత్రం ఉత్తర్వులు వెలువరించకముందే బదిలీ అయ్యారని, ఈ కేసులో ఉన్నత స్థానాల్లో ఉన్న శక్తివంతమైన రాజకీయ నాయకులు ఉన్నారని సీబీఐ పేర్కొంది. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి, పార్లమెంటు సభ్యులు, అత్యంత సీనియర్ అఖిల భారత సర్వీస్ అధికారులు, పెద్ద కార్పొరేట్ సంస్థలు, మీడియా హౌస్లు, అత్యంత ధనవంతులైన వ్యాపారులు ఉన్నారని సీబీఐ పేర్కొంది. నిందితులుగా ఉన్న వ్యక్తులు, కంపెనీలు దేశంలోనే అత్యుత్తమ న్యాయవాదులను ఉపయోగించుకుంటూ కోర్టులో వాదనలు వినిపిస్తున్నాయని, ఈ కేసులో ప్రధాన నిందితుడు ఇతర సహా ఏదో ఒక కారణం చూపుతూ కింద కోర్టుల విచారణ ప్రక్రియ సాగకుండా, తీర్పులు వెలువరించకుండా అడ్డంకులు సృష్టిస్తున్నట్టు తెలంగాణ హైకోర్టు రెండు వేల పద్దెనిమిది సెప్టెంబర్ పదిన జారీ చేసిన ఉత్తర్వుల్లోనే స్పష్టంగా చెప్పిందని సీబీఐ పేర్కొంది. కేసుల విచారణలో జాప్యానికి కారణం కోర్టులు కాదని, అందుకు పిటిషనరు, ఇతర నిందితులే కారణమని ఆ తీర్పులో ఉన్నత న్యాయస్థానం చెప్పినట్టు సీబీఐ పేర్కొంది. చట్టంలోని వివిధ నిబంధనల కింద నిందితులు ఒకదాని తర్వాత ఒక పిటిషన్ దాఖలు చేస్తూ వస్తున్నారని హైకోర్టు తన తీర్పులో తెలిపిందని, ప్రధాన నిందితుడో సహనిందితుడో ఎవరో ఒకరు ఏదో ఒక కోర్టులో పిటిషన్ దాఖలు చేసి మధ్యంతర ఉపశమనం కోరుతూ రావడం వల్ల విచారణలో జాప్యం జరుగుతున్నట్టు హైకోర్టుకు తెలిపిందని.